నమస్తే అండి, welcome back to my channel. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి మరియు జంధ్యాల పూర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు అసలు రాఖీ పౌర్ణమి ఎలా ఏర్పడింది, మనకు తెలిసిన మన పురాణాల నుండి కొన్ని గాథలను తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఈ వీడియోని మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రారంభిద్దాము. రాఖీ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా ఓ సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఓ పట్టీని కట్టడం ఈ పండుగ ప్రాధాన్యంగా చెప్పుకుంటూ ఉంటారు. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ అని చెబుతూ ఉంటారు. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలను అధిగమించాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేది. అక్క తన తమ్ముడు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అన్నింటినీ సాధించాలని, జీవితంలో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ రాఖీని కడుతూ ఉంటారు. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్తదానిని ధరిస్తూ ఉంటారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజున గాయత్రీదేవి పూజ చేసి కొత్త యజ్ఞోపవేతాన్ని ధరించి పాతదాన్ని విడిచిపెడతారు. ఇంకా అలాగే ఈ రాఖీ పౌర్ణమిని హిందువులు మరియు జైనులు, సిక్కులు, ముస్లింలు, బౌద్ధులు, క్రైస్తవులు ఇలా కులమతాలకు అతీతంగా అందరూ జరుపుకునే పండుగ ఈ రాఖీ పండుగ అండి. అలాగే ఈ రక్షాబంధనం అసలు ఎలా ప్రారంభమైంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాలం పాటు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారం అంతటినీ కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటూ ఉంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తూ ఉంటుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి సమరం చేయటానికి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. సరిగ్గా అదే రోజున శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను మరియు లక్ష్మీనారాయణలను పూజించి ఆ రక్షణ తెచ్చి దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షణను కూడా తీసుకువచ్చి ఇంద్రుని చేతికి కట్టి పంపుతారు. ఆ సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షణా బంధం నేడు రాఖీ పండుగగా ఆచారమై కొనసాగుతోంది. ఈ విధంగా పురాణాల్లో చెప్పబడిందండి. అలాగే ఈ రాఖీ పౌర్ణమికి సంబంధించి మరొక గాథ ఉంది. అదేమిటంటే మన మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణులకి సంబంధించి ఇతిహాసాల ప్రకారం చూసుకుంటే ద్రౌపది శ్రీకృష్ణులు అన్నా చెల్లెళ్ళ అనుబంధం అత్యంత గొప్పదని చెప్పుకోవచ్చు. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీ మహావిష్ణువు చూపిన వేలుకు రక్తం దారగా కారుతుంది. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగుని చింపి కృష్ణుని వేలికి కడుతుంది. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా నీకు అండగా ఉంటానమ్మా అని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు.
అందుకు ప్రతీకగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెను రక్షిస్తాడని చెబుతూ ఉంటారు. ఇంకా అలాగే శ్రీ మహావిష్ణువుకి బలిచక్రవర్తికి సంబంధించి మరొక పురాణ గాథ ఉంది. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తిరిగి తీసుకుని వస్తుంది. అందుకే రక్షాబంధనానికి ఇంతటి ప్రాధాన్యం ఏర్పడిందని చెబుతూ ఉంటారు. మహాబలవంతుడు రాక్షసరాజు అయిన బలిచక్రవర్తిని సైతం ఈ రక్షణ బంధంలో బంధించినావు కాబట్టే నిన్ను మేమందరం ధరిస్తున్నాము అని చెప్పుకుంటూ ఉంటారండి. ఈ రక్షణ బంధం అంటే ఈ రాఖీ అనేది అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు మాత్రమే కాదండి, తండ్రి కూతుర్లకు కూడా కట్టుకోవచ్చు. అలాగే కొడుకులకు తల్లులు కూడా కట్టవచ్చు. ఇందులో ఎటువంటి అవమానకరమైన విషయం అయితే ఏం లేదు. అంటే రాఖీ అనేది అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళే కట్టుకోవాలని ఎక్కడా నియమం లేదండి. మనకు రక్షణ కల్పించే వ్యక్తి ఎవరైనప్పటికీ కూడా వాళ్ళకి మంచి జరగాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో కడుతున్నాం కాబట్టి రాఖీ కట్టడంలో ఎటువంటి తప్పు లేదు. అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళే కాకుండా ఎవరైనా అంటే తల్లి కొడుకులు కట్టుకోవచ్చు, తండ్రి కూతుర్లు కూడా కట్టొచ్చండి. ఎటువంటి తప్పు లేదు ఇందులోని. నాకు తెలిసిన విషయాన్ని చెప్తున్నాను. కొన్ని కొన్ని ప్రాంతాల్లో భర్తలకు కూడా భార్యలు ఈ రక్షణ బంధాన్ని కడతారు. అంటే ఒకవేళ అక్క చెల్లెళ్ళు కానీ కజిన్స్ కానీ ఎవరైనా లేనప్పుడు భర్తకు భార్య కూడా ఈ రక్షణ బంధాన్ని కడుతుంది. ఎందుకంటే తనను రక్షించేవాడు తను కాబట్టి ఆ ఉద్దేశంతో కట్టొచ్చు. ఈ విధంగా రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా జరుపుకుంటూ ఉంటారు ఈ రాఖీ పౌర్ణమిని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.